ఒక విషయం ఏంటంటే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాష్ట్ర ప్రజలంతా గమనించాల్సినటువంటి విషయం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైదరాబాద్లో హెచ్సియుకు సంబంధించినటువంటి భూమి 400 ఎకరాల భూమి ఏదైతే ఉందో దాంట్లో మొత్తానికి ఆ భూమిని చదును చేసి ఆ భూమిని ఎవరికో అమ్ముదామనేటువంటి ప్రయత్నం చేసిండట. ఇక ఆ ప్రయత్నం ఆయనతో విఫలమైపోయింది. ఎట్లా విఫలమైందంటే ఇక విద్యార్థులకు తెలిసింది ఆ విషయం. రేవంత్ రెడ్డి తెల్లందాకా ప్రయోగం చేసిండు. రాత్రి 30 జేసీబీలు పెట్టి రాత్రి రాత్రి మొత్తం తెల్లందాకా సాఫ్ చేసి తెల్లార వరకల్లా ఎవరికైనా తాకట్టు పెడదాం అనుకున్నాడో అమ్మేటువంటి ప్రయత్నం చేసిండో కానీ విద్యార్థులకు తెలవగానే ఇంత నడుము బిగించిరో ఆ ప్లేస్కి వచ్చేసారు. అక్కడికి వచ్చిన తర్వాత ఇక అక్కడ అందులో కొన్ని జీవాలు బతుకుతూ ఉన్నాయి. అంటే పక్షులు, జంతువులు. 400 ఎకరాలంటే పెద్ద అడవి ప్రాంతం, ఒక పెద్ద ప్రాంతమే అది. 400 ఎకరాలంటే అలా అనేకమైనటువంటి జీవులు బ్రతుకుతూ ఉన్నాయి. ఇక ఆ జీవులన్నీ చెల్లాచెదురైపోయినాయి. ఆ చెల్లాచెదురైపోయినటువంటి విజువల్స్, ఆ ఫోటోలు, ఆ వీడియోలన్నీ బయట చూపిస్తూ ఉంటే అవన్నీ ఫేక్ కంటెంట్లు, అవన్నీ ఫేక్ వీడియోలు, ఫేక్ ఫోటోలు పంపిస్తూ ఉన్నారు, నన్ను మొత్తానికి తప్పుదోవ పట్టించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇగో ఈ రకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. అవన్నీ అబద్ధాలంట. జింకలన్నీ పారిపోవడం, నెమళ్ళన్నీ ఎగిరిపోవడం అవన్నీ అబద్ధాలంట. అంటే ఆ 400 ఎకరాల్లో అసలు జీవులే లేవా మరి? ఆ 400 ఎకరాల్లో అసలు జీవజాలమే లేదా మరి? మరి ఎట్లా చెప్తున్నట్టు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి? అలా ఏ జంతువు కూడా బతకడం లేదా మరి? మరి ఫోటోలు, వీడియోలు అన్నీ అబద్ధమేనట. దీని విషయం మీద సైబర్ క్రైమ్ను బలోపేతం చేయాలి. ఈ తప్పుడు ఫోటోల వల్ల, తప్పుడు వీడియోల వల్ల రేపు రేపు దేశాలకు కూడా యుద్ధాలు జరిగేటువంటి పరిస్థితి వస్తుంది. ఈ అబద్ధపు ఫోటోలతోని, అబద్ధపు వీడియోలతోని జర దీన్ని జాగ్రత్తగా పెట్టాలి. సైబర్ క్రైమ్ వాళ్ళు జర దీన్ని దృష్టిలో పెట్టుకొని పనిచేయాలి. ఇగో ఇట్లాంటి మాటలు మాట్లాడుతారు. గతంలో కేసీఆర్ ప్రభుత్వం నడిచినప్పుడు సోషల్ మీడియాలో గివే వీడియోలు, గివే కంటెంట్లు, గివే ఫోటోలు, అన్ని అబద్ధపు ఫోటోలు, అన్ని అబద్ధపు వీడియోలు. అప్పుడేం మాట్లాడే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి? అప్పుడు నోరు తెరవలే. ఎందుకంటే వాళ్ళకి అధికారం కావాలి. కేసీఆర్ మీద దుమ్మెత్తి పోసేటువంటి ప్రయత్నం చేసిర్రు. ఎక్కడ పడితే అక్కడ అనేకమైనటువంటి వీడియోలు, ఆ చెల్లా చెదురు ఎవరితో పడితే వాళ్ళతో మాట్లాడించారు. తప్పుడు వార్తలు అనేకంగా వచ్చినాయి సోషల్ మీడియాలో. అప్పుడు మాట మాట్లాడలే. ఇవాళ ఈయన దగ్గరకు వచ్చేసరికల్లా ఇవన్నీ తప్పు, ఇక క్రైమర్స్ బలోపేతం కావాలి, ఈ ఫేక్ వీడియోలు, అబద్ధపు వీడియోలు, అబద్ధపు ఫోటోలు, అబద్ధపు కంటెంట్లు చేస్తూ ఉన్నారు. దీన్ని ఆపాలి, ఆపకపోతే ఇంకేమైనా జరుగుతుంది. ఈ అబద్ధపు కంటెంట్ల పైన కోర్టు దాకైనా పోదాం. ఎవరు వస్తారు కోర్టు దాకా? ఆయనకు ఒక్కనికి నొప్పి కాబట్టి ఆయన పోతాడు, మిగతా వాళ్ళందరికీ నొప్పి లేదు కదా, వాళ్ళు ఎందుకు వస్తారు? రారు. ఇప్పుడు ఈయన దగ్గరకు వచ్చేసరికల్లా ఇవన్నీ వీడియోలు, కంటెంట్ అన్నీ అబద్ధాలు, వీటితోని పెద్ద తలక్రిందులు అయిపోయేటట్టున్నది. ఇలా 400 ఎకరాలు ఈ వీడియోలు, ఈ సోషల్ మీడియా లేకపోతే ఆయన లాక్కపోయేటువంటి పరిస్థితి. దానివల్లనే మొత్తం దుమారం లేచిపోయిందని చెప్తుండు.
అది పరిస్థితి. ఇక ఏఐ ఫేక్ కంటెంట్ పైన కోర్టుకు పోదాం, కోర్టు దాకా పోదామంటుండు. ఈ ఫేక్ కంటెంట్లు, ఫేక్ వీడియోల పైన. కంచ గచ్చిబౌలి భూముల పైన రివ్యూలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఫేక్ వీడియోలు, ఫోటోలు కరోనాను మించినటువంటి మహమ్మారి. కరోనా కంటే పెద్ద మహమ్మారిలంట ఇవి, ఫేక్ వీడియోలు, ఫేక్ ఫోటోలు. ఇలాంటివి మళ్ళీ జరగకుండా చర్యలు తీసుకోండి. ఇక సైబర్ క్రైమ్ విభాగాన్ని బలోపేతం చేయాలి. ఇక ఫోరెన్సిక్ టూల్స్ సమకూర్చుకోవాలని కూడా అధికారులకు ఆదేశాలు జారీ చేసిందంట. ఏఐ ఫేక్ కంటెంట్ పైన సీఎం రేవంత్ రెడ్డి సీరియస్ అయ్యారు. సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తున్నటువంటి దీనిపై కోర్టుకు వెళ్లాలని కూడా అధికారులను ఆయన ఆదేశించారు. తప్పుదోవ పట్టించింది ఇప్పుడా అప్పుడా? సమాజాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని తప్పుదోవ పట్టించింది గతంలోనే. కేసీఆర్ బీసీ బంధు, దళిత బంధు విషయంలో అడ్డగోలుగా వార్తలు సోషల్ మీడియాలో, ఫేక్ వీడియోలు, ఫేక్ ఫోటోలు, రోడ్డు మీద ఎవరు కనబడితే వాళ్ళతో మాట్లాడియాలి, ఒక్క మాట మాట్లాడితే దాన్ని మొత్తం బూతుగా పెట్టాలి. అనేకమైనటువంటి ఫోటోలు అప్పుడు వచ్చినాయి, ఇవాళ కాదు వచ్చినాయి. ఇవాళ రేవంత్ రెడ్డి దాకా వచ్చేసరికల్లా సమస్య ఏందనేది ఏర్పడుతుంది. దీని విషయం ఇప్పుడు ముందుగా అలా కట్టడి చేయాల్సింది సోషల్ మీడియాను కట్టడి చేసేటువంటి ప్రయత్నం చేస్తుండు. కానీ ఎంత కట్టడి చేసే ప్రయత్నం చేసి ఆయనకు కూడా అవసరమే, ఈ సోషల్ మీడియా ఆయనకు కూడా అవసరమే. ఆయన చేసినవి కూడా మొత్తం ప్రజల్లో ఇట్లా పోవాలంటే సోషల్ మీడియా అవసరమే. ఇప్పుడు ఆయనకు కూడా వీడియోలు కావాలి, కంటెంట్ కావాలి, ఫోటోలు కావాలి. ఏడికంటే ఇందిరమ్మ ఇల్లు ఎక్కడనో ఒక్కటి ప్రారంభం చేసి రాష్ట్రమంతా ప్రారంభం చేసినామని చెప్పుకోవడానికి, సన్న బియ్యం ఒక దగ్గర ఇచ్చి రాష్ట్రమంతా ఇచ్చినామని చెప్పుకోవడానికి. ఇక సన్న బియ్యం ఇప్పుడు రాష్ట్రమంతా వస్తున్నట్టున్నాయి, అవి ఎట్లున్నాయేమో ఇంకా మరి తింటే తెలుస్తుంది. తిన్న వాళ్ళకైతే అర్థమైపోతుంది మరి మెత్తగా అవుతుందా అన్నం మంచిగా అవుతుందా అనేది ఇంకా బయటకు రాలే. దాని విషయం కూడా ప్రజలు ఏం మాట్లాడతారు ముందు ముందు. ఇక వీడియోలు క్రియేట్ చేశారని కూడా భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా సైబర్ క్రైమ్ విభాగాన్ని బలోపేతం చేయాలన్నారు. ఏఐ ఫేక్ కంటెంట్ను పసిగట్టేందుకు అవసరమైతే అత్యాధునిక ఫోరెన్సిక్ హార్డ్వేర్ ఇక సాఫ్ట్వేర్ టూల్స్ సమకూర్చుకోవాలని కూడా సూచించారు. కంచ గచ్చిబౌలి భూములకు సంబంధించి కోర్టులో ఉన్న కేసు పైన శనివారం సెక్రటేరియట్లో సీఎం రేవంత్ రెడ్డి ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. ఇందులో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు సీతక్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏఐ ఫేక్ కంటెంట్ పై సీఎం, మంత్రులు, అధికారులు కూడా ఆందోళన వ్యక్తం చేశారట. హెచ్సియు భూములకు ప్రభుత్వం ఇక బలవంతంగా లాక్కొని చెట్లను నరికి వన్యప్రాణాలను కూడా చెదరగొట్టినట్టుగా ఏఐ ద్వారా ఫేక్ వీడియోలు, ఫోటోలు సృష్టించారని కూడా వీటిని సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రజాస్వామ్య వ్యవస్థలకే పెను సవాలు విసురుతున్నాయి, విసిరిందన్నారు. ఇలాంటి ఫేక్ వీడియోలు ఇండో పాక్, ఇండో చైన్ సరిహద్దుల్లో సర్క్యులేట్ చేస్తే ఇక భవిష్యత్తులో యుద్ధాలు జరిగే ప్రమాదం లేకపోలేదని కూడా పలువురు అధికారులు హెచ్చరించారు. ఏఐ ద్వారా ఇక రూపొందించేటువంటి ఇలాంటి ఫేక్ వీడియోలు, ఫోటోలు కరోనా వైరస్ మించి పోయినాయని చెప్తున్నటువంటి అంశం. కరోనా మహమ్మారి కంటే కూడా పెద్దవంట ఇవి. ఈ ఫోటోలు, వీడియోలు వైరల్ అయిపోతే భవిష్యత్తులో దేశాలకు దేశాల కూడా మధ్యలో కూడా యుద్ధాలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది ఈ ఫేక్ వీడియోలతోనని చెప్తుండు రేవంత్ రెడ్డి సార్. ఇవాళ ఈయన దగ్గరకు వస్తే ఇవాళ మాట్లాడుతుండు అంటే అదే సోషల్ మీడియాలో మరి నెమళ్ళు ఎగిరిపోయినట్టుగా, జింకలన్నీ పారిపోతున్నట్టుగా ఇవన్నీ వీడియోలు అబద్ధమేనా? మరి అందులో జింకలు లేవు, నెమలు లేవా మరి?
అంటే ఇవన్నీ అబద్ధాలు అన్నట్టే. నిజాన్ని కూడా అబద్ధమా మరి అబద్ధమనే చెప్పినట్టు అబద్ధమనే చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక కంచె గచ్చిబౌలిలోని సర్వే నంబర్ 25లో హెచ్సియు కేటాయించిన భూముల్లో గత 25 ఏళ్లుగా ఎన్నో ప్రాజెక్టులు నిర్మించారని కూడా అధికారులు సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకొచ్చారు. మొత్తానికి ఐఎస్బి, గచ్చిబౌలి స్టేడియం, ఇక ట్రిపుల్ IT లాంటి ప్రభుత్వ నిర్మాణాలతో పాటు ప్రైవేటు బిల్డింగులు, రెసిడెన్షియల్ అపార్ట్మెంట్లు నిర్మించాలని కూడా నిర్మించారని ఇక పేర్కొన్నారు. కానీ ఇన్నేళ్లలో ఏనాడు ఎలాంటి వివాదాలు కూడా రాలేదని కూడా ఎవరు ఆందోళనకు దిగలేదని గుర్తు చేశారు. కానీ అదే సర్వే నంబర్లోని 400 ఎకరాల ప్రభుత్వ భూమిని ఇప్పుడు అభివృద్ధి చేస్తుంటే మాత్రం సమస్య వచ్చిందన్నారు. ఇక మొత్తానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఫేక్ వీడియోలు, ఫోటోలు సృష్టించి కొందరు సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేయడం వల్లే ఈ వివాదం తలెత్తిందని కూడా జాతీయ స్థాయిలో చర్చకు దారితీసిందని కూడా సీఎంకు అధికారులు వివరించారు. వాస్తవాలు వెల్లడించేలోగా అబద్ధాలు సోషల్ మీడియాలో మొత్తానికి చాలా దూరం వెళ్ళే మొత్తానికి వల్లే పెద్ద సమస్యగా మారిందని పేర్కొన్నారు. ఇదంతా అబద్ధం అని చెప్పేలోపే సోషల్ మీడియాలో ఈ వీడియోలు, ఫోటోలు అన్నీ చాలా దూరం వెళ్ళిపోయినాయంట. అలా జింకలు లేవు, పక్షులు లేవు, పక్షులు లేవు, మేము ఇదంతా సాఫ్ చేయలే, అవన్నీ ఆగమాగం కాలే అని రేవంత్ రెడ్డి చెప్పేలోపే సోషల్ మీడియాలో ఏ పోతా ఉన్నాయట. ఒకరికి పోగానే ఇంకోరు పంపించారు, ఇంకోరు పోగానే ఇంకోరికి, గ్రూపులలో మొత్తం వెళ్ళిపోయినాయి అవి. ఫేస్బుక్లో, ట్విట్టర్లో ఎక్కడ పడితే అక్కడ వెళ్ళిపోయినాయట. మంచి మంచి తత్వవేత్తలు కూడా ఈ వీడియోలన్నీ షేర్ చేసిరట. ఇక మొత్తానికి పక్షిజాలం, జంతుజాలం ఆగమైపోతుంది అనేసరికల్లా ఎవరికైనా కనికరము బాధ అనిపిస్తుంది. నెమలు ఏడుస్తున్నట్టుగా ఫేక్ వీడియోలు, బుల్డోజర్లు తగిలి గాయాలతో జింకలు పరుగు తీస్తున్నట్టుగా ఫేక్ ఫోటోలు, వీడియోలు తయారు చేసి సోషల్ మీడియాలో ఇక వదిలారని కూడా సీఎంకు పోలీసు అధికారులు వివరించారట. కొందరు సోషల్ మీడియాలో షేర్ చేసిన ఫేక్ కంటెంట్ను కూడా నిజమని నమ్మి వివిధ రంగాల్లో పేరొందినటువంటి ప్రముఖులు కూడా వాటిని సోషల్ మీడియాలో పోస్టు చేయడంతో అబద్ధాలకు ఆజ్యం పోసినట్లయిందని సీఎంకు అధికారులు వివరించారు. ఏకంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, మాజీ మంత్రి జగదీష్ రెడ్డి, సోషల్ మీడియా మొత్తానికి ఇన్ఫ్లుయెన్సర్ ధ్రువ్ రాఠీ, ఇక సినీ ప్రముఖులు మొత్తానికి జాన్ అబ్రహం, దియా మీర్జా, ఇక రవీనా టాండాన్ లాంటి వాళ్ళందరూ కూడా ఫేక్ ఫోటోలు, వీడియోల పోస్ట్ చేసి సమాజానికి తప్పుడు సందేశం చేరవేశారని కూడా చెప్పారు. ఈ భూములపైన మొట్టమొదట ఫేక్ వీడియో పోస్ట్ చేసినటువంటి జర్నలిస్టు సుమిత్ జూ మొత్తానికి కొద్దిసేపట్లోనే తన పోస్టును కూడా తొలగించి క్షమాపణలు చెప్పారని, కానీ మిగతా ప్రముఖులెవరూ ఈ నిజాన్ని గుర్తించకుండా అదే ఫేక్ వీడియోను ప్రచారం చేశారని కూడా తెలిపారు. కాగా అధికారులు ఇక చెప్పిందంతా విన్న సీఎం రేవంత్ రెడ్డి ఆ అంశంపై కోర్టులోనే తేల్చుకోవాలని కూడా వాళ్లకు సూచించినట్టు తెలిసింది. ఇక సమావేశంలో సిఎస్ శాంతికుమారి, డీజీపీ జితేందర్, ఇక పిసిసిఎఫ్ ఆర్ఎం మొత్తానికి డోబ్రియాల్, ఇక టీజీఐఐసి ఎండి విష్ణువర్ధన్ రెడ్డి, వివిధ శాఖ అధికారులు కూడా ఇందులో పాల్గొన్నట్టుగా మనం చూస్తున్నాం. మొత్తానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తున్నటువంటి అంశం ఏంటంటే, ఆ 400 ఎకరాల భూమిలో ఏవైతే జింకలు, పక్షులు, జీవ జంతువులన్నీ ఎగిరిపోతున్నట్టుగా, పారిపోతున్నట్టుగా వచ్చినటువంటి ఫోటోలు, వీడియోలు, ఆ ఏడుపులకు సంబంధించినవన్నీ అబద్ధాలే అని చెప్తుండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అంటే అవన్నీ ఫేక్ వీడియోలు, ఫేక్ ఫోటోలు, ఫేక్ సౌండ్లతోని మొత్తానికి నా పాలనను మొత్తం అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తుర్రని చెప్తున్నటువంటి అంశం. ఇక రేవంత్ రెడ్డి మరి పోయి పోయి 400 ఎకరాలల్లా ఎందుకు ముట్టుకున్నావు? గతంలో ఏ సర్కారు కూడా 400 ఎకరాలు జోలికి పోలేదంట. మరి ఏదైనా కట్టేది ఉంటే ఇంకెక్కడనో 15,000 ఎకరాల భూమి ఏదో ఉన్నదట అందుబాటులోనే, 15,000 14,000 ఎకరాల భూమి ఉన్నదట. మరి అక్కడ నిర్మించుకోవచ్చు కదా. మరి ఈ 400 ఎకరాల భూమినే సాగు చేసి ఇందులోనే నిర్మిస్తా అనేటువంటి మాటలు ఏవైతే వచ్చినాయో దాని మీద అనేకమైనటువంటి అనుమానాలు కూడా వస్తూ ఉన్నాయి. ఇది ఎవరికో కట్టబెట్టేటువంటి ప్రయత్నం, దాని విలువ 30,000 కోట్ల ఉందనేటువంటి ఆలోచన, అంచనా.